మీ పొలంలో లఘు లేదా? పొలంలో లఘు కోసం ఫాస్ఫేట్ సంచులు విచ్చలవిడిగా వాడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పొలంలో లఘు కోసం ఫాస్ఫేట్ సంచులు వాడడం వల్ల డబ్బు ఖర్చు తప్ప ఎటువంటి లాభం ఉండదు. పైగా ఇది పొలంలో మట్టి సారాన్ని దెబ్బతీస్తుంది. అందుకే రైతులు పొలంలో లఘు కోసం ఈ బూమ్ క్రిస్ట్ను వాడుకోవచ్చు. ఈ బూమ్ క్రిస్ట్లో ఉన్నటువంటి ఎనిమిది రకాల బ్యాక్టీరియా రోజు రోజుకు అభివృద్ధి చెంది పొలంలో లఘును పెంచుతుంది. అలాగే ఫాస్ఫేట్ యొక్క వినియోగాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఈ బూమ్ క్రిస్ట్లో ఉన్నటువంటి ఎనిమిది రకాల బ్యాక్టీరియా పంటలో దిగుబడిని ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పెంచుతుంది. ఈ బూమ్ క్రిస్ట్ను మనం పొలం నాటుకునే రెండు మూడు రోజుల ముందు పొలంలో ఇసుకలో కానీ పశువుల పేడలో కానీ కలిపి చల్లుకోవాలి. తద్వారా ఇది మొక్క యొక్క వేళ్ల చుట్టూ ఉన్న పరిసరాల్ని ఆరోగ్యవంతంగా మార్చి నేలలోని అధిక పోషకాలు గ్రహించేలా చేస్తుంది. అలాగే ఈ బూమ్ క్రిస్ట్లో ఉన్నటువంటి ఎనిమిది రకాల బ్యాక్టీరియా కోసం ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ BoomCrest మార్కెట్లో అందుబాటులో ఉంది. ఈ బూమ్ క్రిస్ట్ను వాడుకోండి, మీ పొలంలో భూసారాన్ని పెంచుకోండి. పూర్తి వివరాల కోసం కింద కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసి తగిన సలహాలు, సూచనలు పొందగలరు. నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు, మందు సంచుల కొరకు మీరు సంప్రదించగలరు రామాయంపేటలోని annadatha rythu seva kendram.